నెల్లూరు కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఇందిరాభవన్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని జిల్లా అధ్యక్ష నియామక ప్రక్రియలో భాగంగా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అబ్జర్వర్ నెల్లూరు జిల్లా ఇన్ఛార్జ్ హసన్ మౌలానా, పిసిసి అబ్జర్వర్లు శ్రీనివాసులు రెడ్డి, బుల్లిబాబు, కమలాకర్ రావు తదితరులు పాల్గొని నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడి నియామకం కోసం నెల్లూరు జిల్లాలోని ప్రతి నియోజకవర్గం మండల స్థాయి నుంచి అభిప్రాయ సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా అబ్జర్వర్ హాసన్ మౌలానా మాట్లాడుతూ ఈ నెల 27వ తేదీ నుంచి వచ్చే నెల 4వ తేదీ వరకు అభిప్రాయాలు, దరఖాస్తులు సేకరించి రాష్ట్ర నాయకత్వానికి అందించి డిసెంబర్ 15వ తేదీలోపు జిల్లా అధ్యక్షులను ప్రకటిస్తారని అన్నారు. ఈ కార్యక్రమానికి నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు Chevuru Devakumar Reddy, city incharge Narapareddy Kiran Kumar Reddy, senior Congress నాయకులు సురేష్, తలారి బాలసుధాకర్, ఫయాజ్, నెల్లూరు జిల్లాకు చెందిన అన్ని నియోజకవర్గాల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
స్థాయి నుంచి అందరి అభిప్రాయాలు తీసుకొని జిల్లా కాంగ్రెస్ని ఎవరు జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఎవరు ఉండాలి, సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఎవరు ఉండాలని సంస్థాగతంగా కింద లోయర్ క్యాడర్ నుంచి నాయకులు, పిసిసి మెంబర్ల నుంచి మండల ప్రెసిడెంట్లు, జిల్లా కార్యవర్గ సభ్యులు, ఆల్ ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ అధ్యక్షులు, వాటిలో youth Congress, NSUI, BC cell, SC cell, ST cell, minority, మహిళ అందరూ కూడా వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని ఏఐసిసికి సబ్మిట్ చేస్తున్నారు. దీంట్లో ఎటువంటి ట్రాన్స్పరెంటీగా జరుగుతాయి కార్యక్రమం తప్ప వాళ్ళు స్వయంగా వాళ్ళ ఖర్చులతో వాళ్ళ కార్లు వేసుకొని వచ్చి ప్రతి జిల్లాలో, రాష్ట్రంలో ప్రతి జిల్లాలో జరుగుతుంది ఈ కార్యక్రమం. దాంట్లో భాగంగానే ఈరోజు మన జిల్లాకు రావడం జరిగింది. దాంట్లో ఇది MLA, present sitting MLA, ఎల్చర్ MLA, చాలా యంగ్స్టర్, చాలా డైనమిక్, స్టేట్ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా పనిచేశారు. Very nice person. Congress organisation లెవెల్లో కార్యకర్త పడే కష్టాలన్నీ కూడా చవి చూసి వచ్చినటువంటి is a leader. అటువంటి యంగ్ అండ్ డైనమిక్ లీడర్ని మనకి వేయడం చాలా సంతోషంగా నేను జిల్లా కాంగ్రెస్ పార్టీ డిసిసి తరఫున welcome చెప్తున్నాను.
Because of my travel.
కూర్చోండి.
Congress, All India Congress Committee, Ahmedabad plenary session has taken decision to Go to the cadres, ask for the cadres report and give cadres the cadre friendly, cadre needed leader in every district. So, Honorable President of Congress Committee, Mallikarjun Kharge ji, Leader of Opposition Rahul Gandhi ji, Congress Sangathan General Secretary K.C. Venugopal ji. They have asked all observers to go to these places and speak one to one with even Karyakartas, even with Karyakartas one to one. उनका माइंड में जो भी है उसको ले लो और आके यहाँ पे ठीक से नाम दो किसको आप डीसीसी प्रेसिडेंट बनना है। उसका भी बहुत नज़र एआईसीसी में मिलेगा, उसके लिए हम भी बोल देंगे, क्योंकि नेल्लूर हम जानता है it's a very powerful Congress area. As far as Congress party is concerned, ये जो नेल्लूर पॉलिटिक्स है ये लोकल पॉलिटिक्स है, लोकली इसको मजबूत करना पड़ेगा। और कुछ कुछ डिसीजंस ऐसा हुआ, हम सोचा अच्छा होगा, लेकिन वो गलत हो गया। जैसा आंध्रा तेलंगाना पार्टीशन कांग्रेस के लिए बहुत भारी हो गया। हम सोचा पीपल्स के लिए अच्छा करेंगे, लेकिन पीपल क्या सोचा हमको मालूम नहीं था, क्योंकि जो नीचे का जो भी दिल की बात था वो जरा पलट गया। अभी उसको हम रिवाइव करेंगे, क्योंकि हम सोच रहे हैं आंध्रा भी मजबूत रहना, नेल्लूर भी मजबूत रहना, कांग्रेस भी मजबूत करना, तो इसका थोड़ा टाइम लगेगा। अभी तेलंगाना में वो हो गया, तेलंगाना वाले ने पता कर दिया कि कांग्रेस ने जो भी किया तेलंगाना के लिए वो अच्छा है। अभी आंध्रा को भी पता होगा कांग्रेस ने जो भी किया वो आंध्रा के लिए अच्छा है। 100% दोबारा कांग्रेस यहाँ पे बहुत मजबूत बनेगी।
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.